ఇది రావట్లేదురా. Thank you.
మిమ్మల్ని చూసి నేను తీసుకొచ్చాను.
అవునా పాప, నీకు ఏ వీడియో ఇష్టం?
మీరు బా చాలా బాగా చేస్తారు.
అవునా, thank you thank you అండి.
అరే మా ఇద్దరితో ఫోటో తీయాలా?
నా చిన్నప్పటి నుండి అందరూ ఇందులో స్వరంగం ఉంది స్వరంగం ఉంది అంటున్నారు, ఎక్కడుందో ఎతకాలి. ఈ కోటలోని రాజుగారి సీక్రెట్ రూమ్ ఇంకా ఉందంట. వీడియోని లైక్ చేసి ఫుల్గా చూడండి. విజయనగరం స్టేషన్ రోడ్కి వచ్చాము. రేపు దసరా తర్వాత వచ్చే మంగళవారం సిరిమానోత్సవం కలకలలాడిపోద్ది. విజయనగరం పెద్ద చెరువులో దొరికిన అమ్మవారి విగ్రహం ఇందులోనే ప్రతిష్ఠించారు. కోట దగ్గరకు వచ్చాము. ఇది కోట వెనక ద్వారం. అప్పట్లో ఈ కోటలోని రాజవంశీకులు ఎవరైనా చనిపోతే ఈ ద్వారం నుండే తీసుకొచ్చేవారట. మన హిందూ కల్చర్లో ఇప్పటికే ఆ పద్ధతి చాలా మంది ఫాలో అవుతున్నారు. ఈ ద్వారం అంత ఎక్కువ వాడేవారు కాదట. కోటకు చుట్టూ ఇలాగా కందకాలు ఉన్నాయి. ఇటు ఒకటి, ఇటు నుంచి కూడా కనిపిస్తుంది, ఇది ఒకటి. మనం అంటే ఇప్పుడు ఇంట్లోకి దొంగలు పడకుండా కుక్కను ఎలా పెంచుకుంటున్నాము, అప్పట్లో ఈ పెద్ద పెద్ద కందకాల్లో మొసళ్ళు పెంచేవారట. శత్రువులు ఎవరైనా కోట మీద దాడి చేస్తే మొసళ్ళ నోట్లో ఐస్ క్రీమ్ అయిపోవాల్సిందే. అప్పుడు వాళ్ళు గొప్ప తెలుగు కట్టారు ఈ కోటని. మన భారతదేశంలో మొసళ్ళు ఎవరు తినరు కాబట్టి సరిపోయింది. అదే థాయిలాండ్లో అయితే మొసలికి మసాలా పెట్టి మరీ లాగించేస్తారు. బ్యాంకాక్లో మొసలి మసాలా చాలా ఫేమస్. లక్కీగా మన వాళ్ళకి మొసళ్ళు తినే అలవాటు లేదు కదా, అందుకే కాపలాకు వాడేసేవారేమో. కోట లోపలంతా ఇలా ఉంటుంది. మొత్తం ఇరవై ఆరు ఎకరాల్లో కట్టారంటే ఈ కోటని. ఈ దారి తప్పితే మొత్తం ఇలా కోట చుట్టూ తవ్వుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు మరి యుద్ధాలు అలాంటివి లేవు కదా, ఇంక అందుకే ఇది పార్క్లో తయారు చేస్తారనమాట ప్రశాంతంగా. కోట గోడలు చూడండి ఎంత పొడుగ్గున్నాయో. మూడు వందల పది సంవత్సరాలు అయింది కోట కట్టి. గొండిల్లి రౌండ్గా ఉన్న బుర్జు కోటకి నాలుగు పక్కల ఉంటుంది. అలాగా కోట చుట్టూ తిరుక్కొని కోట ఎంట్రన్స్లోకి వచ్చాము.
గొప్పగా ఉంటుంది, తెల్లగా పాలమీగడలా మెరిసిపోద్ది అనమాట.
ఇటుపక్క ఈ గోడ తిన్నగా వెళ్ళిపోయామంటే ఆ బుర్జు పైన విజయనగరం ఫ్లాగ్ ఎగురుతుంది రెడ్ కలర్లో. ఇదంతా రాయిలాగే ఉండేది కానీ ఈ మధ్య సున్నాలు వేశారు. మామూలుగా అయితే ఈ గోడ ఎలాగ ఉండేది అలాగ ఉండేది అనమాట. అది ఈ ప్లేస్లో బ్యాంక్ ఉండేది, అది కొట్టేసి గార్డెన్ కడుతున్నారు.
పూర్వం కట్టడం ఇది ఒకటి గుర్తుగా ఉండిపోయింది మా ఊరు కోట.
ఈ గోడ పక్కన చిన్న ఉల్లిపెట్టలా ఉన్నాను నేనంత మహా అయితే ఐదు అడుగులు ఉంటాను, ఇదే ఇరవై అడుగులు ఉంటుందో. ఏకంగా ఈ చివరి నుండి ఆ చివరి వరకు కట్టుకెళ్ళిపోయారు. ఇవి రాయ బెల్లం ఇసుకతో కట్టిన గోడలట. అలాగా లోపలికి వెళ్ళి చూద్దాము. ఇదే మెయిన్ ఎంట్రన్స్. దీన్నే నగరఖానా అంటారు. అప్పట్లో రాజులు కోటలోకి రావాలన్నా కోట నుండి బయటకు వెళ్ళాలన్నా ఈ ఎంట్రన్స్లో ఉండే. ఏకంగా ఎంత ఎత్తు ఉంది చూడండి, పెద్ద పెద్ద ఏనుగులు కూడా దూరిపోతాయి లోపలికి. పచ్చగా గొప్ప అందం కనిపిస్తున్నాయి. ఈ పిల్లడు ఎవరో పరిగెత్తుకొని వెళ్ళిపోతున్నారు. ఈ ఎంట్రన్స్కి దాటడానికి గుమ్మం కట్టేయట్లేదు, డైరెక్ట్ నడుచుకెళ్ళిపోవడమే.
చాలా బరువుగా ఉన్నాయి, చెక్కవే చెక్క డోర్లే, కానీ లాగలేకపోతున్నాను అంత బరువుగా ఉన్నాయి. ఓ ఇద్దరు ముగ్గురు లాగుతారేమో డోర్లు.
ఈ పెద్ద డోర్కి మళ్ళీ ఓ పిల్ల డోర్ ఉంది. ఈ గెడ ఇప్పుడు వాళ్ళు పెట్టినట్టున్నారు, ఈ మోడల్ అప్పుడు ఉండేవి కాదు కదా.
లోపల ఇంకా బోల్డ్ ఉన్నాయి చూడడానికి, చాలా అంటే చాలా బాగుంటది అనమాట మా విజయనగరం కోట.
కోటలోకి అడుగు పెట్టగానే ఏదో తెలియని అనుభూతి. ఎంతైనా ఒకప్పుడు మన గజపతులు తిరిగిన నేలిది. విజయనగరాన్ని విద్యల నగరం అని కూడా పిలుస్తారు. మన అమ్మమ్మలు నాన్నమ్మలు కాలం నుండి కూడా ఇక్కడ చదువులు ఉండేవి.
టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే చదివారు కోటలోనే. మా ఆడపడుచులు మా ఆయన అందరూ ఇక్కడ చదివారు.
ముందు సరస్వతి అమ్మవారికి దండం పెట్టుకొని లోపలికి వెళ్ళిపోదాం. ఈ కోటకి ఇది రెండో ద్వారం. అప్పట్లో మరాఠాలతో యుద్ధం చేసి గెలిచినందుకు గుర్తుగా కట్టించుకున్నారట ఇది. అంటే పెద్ద విజయరామరాజు గారు కట్టించారు. దీన్ని విక్టరీ గేట్ అని కూడా పిలవచ్చు.
ఈ ద్వారానికి ఇటుపక్క కోట శక్తి అంటారు లక్ష్మీ అమ్మవారు. ఇదేమో ఆంజనేయ స్వామి కోవుల. మహారాజులు కోటలో నుండి బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ రెండు కోవులకి దర్శనం చేసుకుని వెళ్ళేవారట. ఈ రాతి స్తంభాలు కొండరాలతో కట్టినవి. వందల సంవత్సరాలు అవుతున్నా కానీ ఎక్కడ చెక్కు చెదరలేదు. ఈ కోట అప్పుడెప్పుడో మూడు వందల సంవత్సరాల క్రితం కట్టింది. దీపం బుడ్డీలు వెలిగించి కన్నాల్లో పెట్టుకునేవారు కదా, వాటికి కూడా నీట్గా ఎంత బాగా చెక్కారో. దీని అందం ఈ పక్కనున్న దానికి మాత్రం రాలేదు. ఇది లేటెస్ట్గా పెట్టిన కన్నంలా ఉంది.
బ్యాట్లు ఇచ్చే ఎక్కడికక్కడ మొత్తం అంతా రాతితో కట్టిందే.
పలకరించండి.
హాయ్ పిల్లలు, బాగున్నారా?
చెప్పండి ఇదిగోండి, మీ వీడియోస్ రోజు రెగ్యులర్గా చూస్తాను.
ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏ సంగతి, స్కూల్ అయిపోయిందా?
అవలే మీరు వచ్చారంటే పరిగెట్టుకుని వచ్చారు.
అవునా, చూడండి టీచర్లు మళ్ళీ పనిష్మెంట్ ఇచ్చగలరు.
చూడు పలకరించు. రోజు మీ బ్యాంకాక్లో పెట్టిన వీడియోలు అన్నీ చూస్తారు.
వీళ్ళకి ఎలా తెలిసింది? అవునా, thank you thank you.
మిమ్మల్ని చూసి నేను తీసుకొచ్చాను.
అవునా పాప, నీకు ఏ వీడియో ఇష్టం?
చెప్పు, నీకేది ఇష్టం? అన్నీ ఇష్టమే.
అరటిపళ్ళు జడలేసుకొని ఎంత ముద్దుకున్నా చూడండి, చిన్నప్పుడు ఇలాగే ఉండేదాన్ని.
ఏటమ్మా?
పెద్దమ్మకి మీ మమ్మీ గారు తెలుసు అంట.
ఓహో, పెద్దమ్మ పేరేటి?
లక్ష్మి.
లక్ష్మీయా? ఓహోహో, అడిగానని చెప్పు.
ఈ బుడ్డోల కన్నా గౌన్లే పొడుగ్గున్నాయి.
క్లాసులు లేవా మరి, వెళ్ళరా?
Lunch time
ఆహా, లంచ్ టైం అంట. ఎంతసేపు అండి, గంట ఇస్తారా లంచ్ టైం?
ఫిఫ్టీన్ మినిట్స్, అదే హాఫ్ అన్ అవర్ ఇస్తారు.
ఆహా, half an hour. బా, హాఫ్ అన్ అవర్లో గబగబ తినేసినట్టున్నారు.
హాఫ్ అన్ అవర్
ఇంకా తినలేదా?
తినలేదు ఇంకా, స్టార్ట్ చేస్తారు.
అయ్యో తినండి తినండి, టైం అయిపోతుంది, మళ్ళీ లేట్గా తింటారేమో.
ఈయన డాక్టర్ పూసపాటి విజయరామ గజపతిరాజు గారు. ఈయన వాళ్ళ నాన్నగారి పేరు మీద మాన్సాస్ ట్రస్ట్ ని స్టార్ట్ చేశారు. ఈ విజయనగర సింహాసనాన్ని అధిష్ఠించిన లాస్ట్ రాజు గారు.
ఇక్కడ నుండి ఇటు వెళ్తే పిల్లల స్కూల్ అనమాట,
మాన్సాస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్. లోపలికి వెళ్ళి చూద్దాం బుడంకాయ పిల్లలు ఏం చేస్తున్నారు.
చెట్ల కింద పిల్లలు భోజనాలు చేస్తున్నారు, మమ్మీస్ తినిపిస్తున్నారు పిల్లలకి.
సెల్ఫీ.
సెల్ఫీ, నీ ఫోన్ ఎక్కడిది? స్కూల్లో ఫోన్ ఎలా చేస్తున్నారా? మీ మమ్మీదా? ఆహా, లంచ్ టైం కదా, వాళ్ళ మదర్ వచ్చారు, వాళ్ళ అమ్మగారి దగ్గర తెచ్చాడు అనమాట ఫోను సెల్ఫీ అని. ఓకే తీసుకుందా. Ready, one two three. ఏ ఏంటి బ్లర్రీగా ఉంది? ఏది లెన్స్ తుడుస్తాను. లెన్స్ బాగా
మన ఛానల్లో టైగర్ వీడియోలు, డాల్ఫిన్ వీడియోలు, థాయిలాండ్లో కొన్ని టెంపుల్స్ చూపించాను కదా, అవన్నీ తెగ నచ్చేస్తున్నాయి వీటికి.
అలా వదిలేకుండా చక్కగా స్కూల్కి వాడుతున్నారు, మంచిగానే బాగా ఉపయోగపడింది అనమాట చాలా మంది పిల్లలు చదువుకోవడానికి.
ఇగోండి మొత్తం కోటలో కనపడుతున్న ప్యాలెస్లన్నింటినీ విద్యా సంస్థలుగా మారిస్తారు. మన దగ్గర డ్రోన్ లేదు కదా, అయినా కానీ డ్రోన్ షాట్స్ ఒక తమ్ముడు తీసి ఇచ్చాడనమాట, చాలా బాగా తీశాడు. మీకు కూడా కావాలంటే వెడ్డింగ్ స్టోరీస్ బై డానియల్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ని చెక్ చేయండి.
మొత్తం ఈ బ్లాక్ అంతా ఇప్పుడైతే వాడట్లేదట, ఒకప్పుడు వాడేవారు, బాగా పాతవైపోయి పడిపోతాయేమో అని చెప్పి షిఫ్ట్ చేశారట వేరే బ్లాక్కి. ఇప్పుడైతే ఖాళీగా ఉన్నాయి, మరి రీమోడల్ చేస్తారేమో మరి. పిల్లలందరూ ప్లే ఏరియా అలా ఉంది, భోజనం చేస్తున్నారు చక్కగా చెట్ల కింద కూర్చొని, బాగుంది వాతావరణం అంతా.
మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇది స్టార్ట్ చేశారనమాట మాన్సాస్ ట్రస్ట్. ఈ ట్రస్ట్లో మనకు కనిపిస్తున్న స్కూళ్ళు కాలేజీలు అనుకుంటున్నారు కదా, బయట వందలాది కోవిళ్ళు, వేల ఎకరాల భూమిని ఇచ్చారంటే ఈ ట్రస్ట్కి.
బుడ్డోడు ఏలబడిపోతున్నాడు పట్టుకొని. ఏ కూర్చో, నువ్వు కూడా కూర్చో, వాడు పడిపోతున్నాడు, నువ్వు కూడా కూర్చోటు. అది జై బజరంగ్ బలి. అది ఇప్పుడు ఆడండి సరదా చూడండి, స్టేజ్ మీద కూర్చొని ఎండల్లో కష్టపడి తినేస్తున్నారు. ఎండలో ఏం కూర్చున్నారు? చెట్టు కింద నీడలు ఉన్నాయి కదా, ఇదిగోండి అలా చెట్టు కింద నీడ ఉంది, అక్కడికైనా కూర్చొని తినొచ్చు కదా.
ఇగో మీ మీ కొత్త టీచర్ ఇవిడ.
ఇగోండి ఇగోండి హిందీ హిందీ టీచర్ నేను.
కర్ర కర్రతో.
పెరుగన్నానికి తాలింపు పెట్టక్కర్లేదు, ఆల్రెడీ ఎండకి దద్దోజనం అయిపోతుంది. ఈ పిల్లల సరదా ఏంటో ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు, తలకు రుమాలు కట్టుకొని మరి ఎండలు కూర్చున్నారు.
ఇగో మధ్యాహ్నం క్లాసులన్నీ నావే. ఎండలు ఎందుకు కూర్చున్నారు మీరు? అల్లగోండి అక్కడ ఖాళీగా ఉంది చెట్టు కింద, రండి ఖాళీగా అక్కడికి వెళ్ళి కూర్చున్నారండి. ఏ నీకు పళ్ళు రాలేదు మా బుడిదానిలాగా.
అయ్యి ఎంత నవ్విందో ఎలాగా. ఏ నీ పళ్ళు చూపించు.
ఎల్కేజీ నుండి పీజీ దాకా చదువుకున్న వాళ్ళకి చదువుకున్నంత భావితరాలు చదువుకుంటేనే మంచి జీవితం ఉంటుందని మంచి మంచి స్కూళ్ళు కాలేజీలు అందుబాటులోకి తీసుకొచ్చారు. మహారాజా ఇంటర్మీడియట్ కాలేజ్ ఇది. అల్లటిపక్క మహారాజా డిగ్రీ కాలేజ్ కూడా ఉంది. అదిగోండి, అది అప్పట్లో సైనికుల కోసం కట్టిన బ్యారక్స్. ఈ విజయనగరం కోటకు సంబంధించిన సైనికులందరూ అందులోనే ఉండేవారట. ఈ కోట ఆర్కిటెక్చర్ చూడడానికి రాజస్థానీ స్టైల్లో కనపడుతుంది.
లోపలికి వెళ్దాం ఒకసారి.
మొత్తం ఇక్కడ నుండి అలా చివరి వరకు ఉంది. ఎవరైనా దాడికి వస్తే ఈ కుండీలో దూరిపోవచ్చు, అంతే ఉన్నాయి.
మొత్తం ఎక్కడికక్కడ ఇదైపోయి బాగానా.
ఇగోండి, ఈ ప్లేస్లో మ్యూజియం ఉండేదంట. మొత్తం రాజులు వాడిన కత్తులు, వాళ్ళ వస్తువులు అన్నీ ఉండేవట. కాకపోతే ఇది కూలిపోయిన తర్వాత అవన్నీ తీసుకెళ్లి వైజాగ్ మ్యూజియంలో పెట్టారు. ఎప్పుడో మూడు వందల సంవత్సరాల క్రితం అయినా కానీ గోడలు మాత్రం చెక్ చెదరలేదు. ఇప్పుడు కడుతున్న అపార్ట్మెంట్లు పట్టుమని పది సంవత్సరాలు అవ్వకముందు పెచ్చులు వచ్చేస్తున్నాయి.
సొరంగంలా ఉంది.
ఈ కోటలోని పెద్ద స్వరంగం ఉండేదట. దాని గురించి చిన్నప్పటి నుండి మా పెద్దోళ్ళు కథలు కథలుగా చెప్పేవారు. స్వరంగం అంటే మళ్ళీ చిన్న చితగా స్వరంగం కాదట. ఇక్కడ నుండి చాలా లోతు వరకు, చాలా దూరం వరకు ఉండేదట. బట్ అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు, చూద్దాము.
అలా వెళ్దాం లోపలికి.
నాకెందుకో ఈ గుహలా కనపడుతుంది, ఒక పెద్ద స్వరంగ మార్గంలా కనిపిస్తుంది. అది ఏకంగా క్లోజ్ చేసినట్టున్నారు ఎంట్రన్స్. పాడైపోయిన బోర్డులు అన్ని పడేశారు. ఈ ఒక్కొక్క కాచులో ఒక్కొక్క భటుడు నించుండేవారు గల. ఇలాగా ఇటు నుంచి మెట్లెక్కి పైకి వెళ్ళడానికి దారుంది. కానీ పైనంతా భయంకరంగా ఉంది, అందుకే సగం వరకు ఎక్కి దిగిపోయాను. అయినా కానీ ఇంకోసారి ట్రై చేద్దాము పైకి వెళ్ళి.
గోస్ట్ హౌస్లోకి వెళ్తాను.
అంతా కొంచెం పాత కట్టడం అన్నమాట.
మెయిన్ ఇదంతా స్లాబ్లన్నీ తిరగబడిపోయాయి కదా, ఎక్కడైనా అడిగేస్తే కింద పడిపోతాయని భయం వేస్తుంది. ఈ రాతి మెట్లు మాత్రం చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి. అప్పట్లో సైనికులు ఈ కోట మీద నుంచి కాపలా కాసి శత్రువులు ఎటుపక్క నుంచి వచ్చినా కనిపించేటట్టుగా నించుండేవారు. నెమ్మదిగా ఈ గోడల మీద నుంచి పిల్లగా వచ్చాను. సరిగ్గా మన భుజమంత ఎత్తున్న ఈ గోడలు. అటుపక్క నుండి పెద్ద పెద్ద బల్లలు ఇస్తున్నా కానీ ఈ గోడలు చాలా దళసరిగా ఉన్నాయి. అంత ఈజీగా తుపాకీ తోటాలు కూడా గోడలకు దిగబడలేవు. అలా నడుచుకొని నగరఖానా వైపు వచ్చాము. ఈ నగరఖానాలోని సైనికులు పెద్ద పెద్ద డ్రమ్స్ వేసుకొని దండోరా వేయడానికి రెడీగా ఉండేవారట. కోట బయట ఏమైనా విన్యాసాలు కానీ జాతరలు కానీ చూడడానికి మహారాణులు రాజులు ఇందులో నుంచే చూసేవారట. ఇది కూడా మొత్తం అంతా రాజస్థానీ స్టైల్లోనే కనిపిస్తుంది చూడడానికి. ఇల్లు పక్క మళ్ళీ ఏవో మెట్లు ఉన్నాయి పైకి ఎక్కడానికి. నాకు తెలిసి ఇక్కడ స్లాబ్ ఉండేది కదా, వర్షాలు గట్ట నానిపోయి పడిపోయి ఉంటది.
కింద నుంచి వచ్చాం మనం పైకి, ఆ మెట్ల నుంచి వచ్చాం మొత్తం.
కోట కట్టక ముందు ఇక్కడ రాజులు పోసపాడు అనే ఒక గ్రామంలో ఉండేవారట, మట్టి కోటలో. జైపూర్ గజపతుల్ని ఓడించినందుకు వీళ్ళు గజపతి అని బిరుదు వచ్చింది. ఇదిగోండి ఇప్పుడు కనపడుతున్న ఈ విజయనగరం ఊరు ఒకప్పుడు అడవిలాగా ఉండేదట ఇదంతా. అదిగోండి అక్కడ కనపడుతుంది కదా, అది పెద్ద చెరువు. కరెక్ట్ గా ఆ చెరువుకు సమీపంలోని ఈ కోటని చూడండి ఎంత పెద్ద పలకలా కట్టారు. పదిహేడు వందల పదమూడులోనే ఆనందరాజు గారిని ఫస్ట్ రాజు గారు ఈ కోటకు శంకుస్థాపన చేశారు. ఇంకా కట్టడం ప్రారంభించిన నాలుగు సంవత్సరాలకే ఆయన కనుమూశారు. తర్వాత దీన్ని మహారాజా విజయరామ గజపతి రాజు గారు పూర్తి చేశారు.
బొమ్మలు ఇరిగిపోయి ఇప్పుడు మరి
ఈ బొమ్మ ఏజీఓ కనిపెట్టడానికే కష్టంగా ఉంది. ఇందాకలా విక్టరీ ఆర్చ్ చూపించాను కదా, ఇప్పుడు దాని మీదే ఉన్నాం మనం. ఈ బొమ్మ చూడడానికి మొసలి బొమ్మలా ఉంది, కానీ అంత ఖచ్చితంగా తెలీదు. కొంచెం పాడైపోయినా కానీ బాగానే ఉంది. సేమ్ ఇలాంటిది ఈ స్తంభం పక్కన ఇంకోటి ఉందన్నమాట, అది పగిలిపోయింది. బయట దేశాల నుంచి వచ్చిన ఫారినర్స్ మన భారతదేశంకి వచ్చి ఎన్ని కోటలు కూల్చేశారో. బ్రిటిష్ వాళ్ళకి మన విజయనగరం సామ్రాజ్యం మీద కూడా కన్ను పడింది. ఎప్పుడు అనుకున్నారు వాళ్ళు మన దేశాన్ని పరిపాలించక ముందు పదిహేడు వందల తొంభై నాలుగులో బ్రిటిష్ వాళ్ళకి ఏమాత్రం భయపడకుండా ఈ కోటను పరిపాలిస్తున్న చిన్న విజయరామరాజు గారే మొదటిసారి బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు యుద్ధం చేసిన ఏకైక చక్రవర్తి అంటీనా. ఆ యుద్ధం ఎక్కడో జరగలేదు, మన తెలుగు నేల మీద జరిగింది. మన విజయనగరానికి దగ్గరలో ఉన్న పద్మనాభంలో జరిగింది. ఈ కోటలో భయంకరమైన జైలు కూడా ఉంది. అది ప్రస్తుతం పనికిరాని వస్తువులు పడేయడానికి స్టోర్ రూమ్లా వాడేస్తున్నారు. ఈ మెట్లు సగానికి సగం ఇరిగిపోయి ఇక్కడ ఏమాత్రం స్లిప్ అయినా విజయద్వారం ముందు పడతాము కప్పలాగా. మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన పూసపాటి గజపతులు మాత్రం వాళ్ళ కోటల్ని విద్యాలయాలుగా మార్చి చాలా మందికి శిక్షణలు అందిస్తున్నారు. అలా ఇక్కడ చదువుకొని ఎంతో మంది గొప్ప వాళ్ళు కూడా అయ్యారు. ఈ విజయనగర సంస్థానం గొప్ప విషయం ఏంటంటే ఈ జమీందారులు మొదటి నుండి సంస్కృతి సాంప్రదాయాలకి, కళా కళాకారులకి చాలా ఎంకరేజ్ చేసేవారు. ఘంటసాల గారు, గానకోకిల పి సుశీలమ్మ గారు, మన మహాకవి గురజాడ అప్పారావు గారు, ఆయనది కోట పక్కనే ఇల్లు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో మహానుభావుల్ని వెలుగులోకి తీసుకొచ్చింది సంస్థానం. ఈ నగరకానలో పెద్ద గంట ఉండేదట, దాని పేరు ధర్మగంట అనేవారు. ప్రజలు న్యాయం కోసం ఆ గంటను మోయించేవారట. అల్లదిగో అక్కడ చెక్క పెట్టి ఉంది కదా, ఆ ప్లేస్ లో ఉండేది కదా. ఎండలో అరిసి అరిసి దాహాన్ని దహించిపోతున్నాము. ఇక్కడ ఇల్లు తాతగారు షర్బత్ అమ్ముతున్నారు. చల్లగా ఒక గ్లాస్ షర్బత్ తాగేసి లోపలికి వెళ్దాము. ఇటు పక్కన ఉంటే బండి అడ్డేస్తున్నారట, వచ్చే వాళ్ళు ఎవరికి కనిపించట్లేదని ఇటు వచ్చిమన్నారు. అసలు ఈ బండిలో ఏటేటున్నాయో చూద్దాం. గ్లాసులన్నీ లైన్గా బాగా సర్దారు. అబ్బా నిమ్మషాడ కూడా ఉంది. లస్సీ, సుగంధి చాలా రకాలు ఉన్నాయి. ఫ్రెష్గా నిమ్మకాయ షర్బత్ చేయమన్నాము. ఇగో రేపు జరగబోయే పైడితల్లమ్మ జాతరలో సినిమా ఇటే తిరుగుతుంది మూడు సార్లు. ఈ కోట వంశస్థులందరూ కోట మీద కూర్చొని చూస్తారు పండగని. మంచి ఎండలో చల్లచల్లగా. వీళ్ళ దగ్గర ఏదో స్పెషల్ సుగంధి ఉందంట, చాలా బాగుంటుందట, స్పెషల్గా చేస్తానంటున్నారు. గరిటతో చితక్కొడుతున్నారు బాగా గ్లాస్ ఐస్ ముక్కల్ని. అల్లదిగో అదే కదా స్పెషల్ సుగంధి, ఇంకా ఓపెన్ చేయలేనట్టుంది, కొత్త బాటిల్ లాగా ఉంది.
ఇది ఏంటండి ఇది తాతగారు? అదేటది అదేటది కిస్మత్తా?
కిస్మత్ కిస్మత్
అప్పుడు ఎప్పుడో పది సంవత్సరాల క్రితం బాగా అమ్మేవారట ఇది, ఇప్పుడు రావట్లేదట. మొన్న రాజమండ్రిలోనే ఎక్కడో కనిపిస్తే తెచ్చుకున్నారట ఒకటి.
ఇది వైజాగ్లో కూడా దొరకదు అంటున్నారు, మరేమో నిజమే?
అబ్బే ఎక్కడ ఉండదు, ఇక్కడే ఉండదు. మా బళ్ళు ఉంటాయి టౌన్లో.
ఏటి ఇక్కడ ఉండదా?
అమ్మరా అది గోల్స్పడ్ మూర్తిని గీతం కాలేజీ మేనేజర్ ఇప్పుడు లేడు, అమెరికా చనిపోయాడు.
అమ్మరా? ఉన్న అమ్మరా ఏటి? ఆహా ఓహో ఓకే.
మనవడు చేస్తున్నాడు భరత్ గీతం కాలేజీ.
ఆహాహా అలాగా.
బాలకృష్ణ కూతుర్ని ఇచ్చారు ఆయనకి అల్లుడు. ఇప్పుడు గీతం కాలేజీ భరత్.
ఆహాహా
ఆ రోజుల్లో గోల్స్పాడు మూర్తి అంటే గోల్స్పాడు కిస్మత్ ఇంకా మూడే ఉండి ఆయన లేడు.
ఆహాహా. ఇప్పుడు ఏటైతే బయటకు అమ్మరా? అది అమ్ముతారా బయటికి?
అమ్మని అసలు దొరకదు కదా. నేను రాజమండ్రి వెళ్ళాను పెళ్లికని వెళ్తే అక్కడ ఎస్ఎస్ అది తయారు చేసి చూసాం, సేమ్ అలాగే ఉంటుంది.
ఆహా, ఈ మీరు తాగడానికని తెచ్చుకున్నారా? ఆహా ఆహా, బాగుందా? ఆహా
తాగి చూస్తారు కదా,
ఏది ఒకసారి ఆ సీసాలో నుండి స్మెల్ చూద్దాం ఎలా ఉందో.
కడిగేసిస్తున్నారు. ఏం జిడ్డుగా ఉంటది ఏంటి?
వాసన వాసన పాకం కదా, వాసన చూస్తారా?
ఆహా, వాసన చూద్దాం, చిన్న వాసన.
చూడండి, వాసన చూడండి.
అబ్బా గొప్ప స్ట్రాంగ్ గా ఉంది.
సరదాగా తాగొచ్చు.
నిమ్మకాయలు బాగా పిండండి, నిమ్మకాయ చలవ చేస్తుంది.
అదే చూడండి,
అలాగే అలాగే కిస్మత్ తాగాలంటే అగోండి కోట దగ్గరకు వచ్చేయడమే. ఇవ్వండి ఇవ్వండి పెట్టి అండి, మళ్ళీ చెదగొట్టేస్తాను అనవసరంగా.
అందరికి ఇస్తానంటండి, ఏదో అన్నాను మీకు చెప్తున్నాను, అందరికి తాగమని. ఇప్పుడు ఇలాంటి కుర్రోళ్ళకి తెలియదు కదా, అది ఎలా ఉందో తెలియదు.
అవును అవును అవును, బాగా చెదగొట్టాలి.
ఒక్కసారి తాగండి, తాగకూడదు అందుకని తాగేసామండి. మీరు మేడం అడగండి ఎలా బాగుండండి.
చాలా చాలా బాగుంది తాగు.
నా తాగం తాగలేదు.
ఇదిగో చూడండి కలర్ఫుల్ గా ఎంత బాగుంది, పైనాపిల్ జ్యూస్ లాగా. మంది వచ్చింది.
స్మెల్ దాని స్మెల్ చూశారు కదా.
హ్యాబిట్ హ్యాబిట్ కానీ గొప్పగా ఉంది తాగుతుంటుంటే.
పైనాపిల్ జ్యూస్ కన్నా బాగుంది.
ఎంత?
ఇప్పుడు ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలే అంట ఇది. కూడా బ్యాంకాక్ నుంచి వచ్చినప్పుడు వస్తుంటాము కిస్మత్ తాగడానికి. చూడండి ఎంత వయసు అయిపోయినా ఎంత కష్టపడుతున్నారో. నాకు చాలా ఇష్టం అనమాట ఇలా కష్టపడే వాళ్ళంటే.
మా తిండి మరి ఆ తిండి అటువంటిదండి ఆ రోజుల్లో.
ఆహాహా,
నేను అసలు చదివాను ఆ రోజుల్లో.
వాళ్ళ అమ్మాయి డాక్టరే ఇక్కడ గోషా హాస్పిటల్లో.
అందరూ అన్నీ
వాళ్ళ కోడలు కూడా ఎన్ఆర్ఐ హాస్పిటల్లో డాక్టర్ అంట.
నాలుగు కాళ్ళు కోండి.
మెయిన్ ఏంటంటే మనం చేసే పనిని చేసినప్పుడు సిగ్గుపడకూడదు అనమాట. మనకి ఇష్టం అయితే చేసేయడమే, తప్పులేదు కదా.
కొద్దిగా ఓపుకుని అమ్ముకున్నాను అంతే అండి.
అంతే, ఓపుకుండి అమ్ముతున్నారండి, ఖాళీ కూర్చోవడం ఎందుకని. చాలా బాగా నచ్చారు.
ఇంటికాడ కూర్చొని ముద్దెడతారు కానీ ఏమవుద్దంటే రోగాలు వచ్చేస్తాయి.
ఆహా, రోగాలు వచ్చేస్తాయి ఇంటి దగ్గర ఖాళీ కూర్చొని తింటే రోగాలు వచ్చేస్తాయట.
కష్టపడాలి.
తిన్నప్పుడు ఓపుకున్నప్పుడు తిరిగియాలి కదా, పని చేసుకుంటాను అందుకే అని చెప్తున్నారు.
ఎవరు చేస్తున్నారండి?
బాగుంది.
నేను ఫోన్లో వీడియో కాల్లో మా అమ్మగారు చూపిస్తున్నాను అనుకుంటున్నారేమో, ఇంతకీ ఎవరికి చెప్తున్నారు ఇవి అని అడుగుతున్నారు. వీడియో తీస్తున్నాను సరదాగా యూట్యూబ్లో మా సబ్స్క్రైబర్స్ చూపించడానికి అని చెప్పాను. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. ఈ కోటలోని అసలైంది చూపించలేదు, రౌండ్ మహల్ అని చాలా బాగుంటది.
బీబీఏ ఎంబీఏ కాలేజీలో ఉన్నాయి.
అలాగో మనం అక్కడికే వెళ్ళబోతున్నాము. అది రౌండ్ మహల్ భలే ఉంటుంది అసలు చూడడానికి.
లా కాలేజ్ కూడా ఉంది చూడండి ఎంత బాగుందో కట్టడం. ఇది పూర్వందే అనుకుంటాను, ఇదంతానా బాగుంది. ఇది లాకి ఉంచారు.
మీకు ప్రైజ్ కూడా వచ్చింది కదా! అక్కడ ఫారల్‌లని.
అవునవునండి.
క్యాంటీన్స్ నా చూస్తాను మేడం రెగ్యులర్‌గా.
చూసారా? ఆహాహా.
మా పాప మరీ ఇష్టం. మీరు అన్నీ చూపిస్తూ ఉంటారు కదా!
ఓహో అవునవును.
మా అన్నీ చూపిస్తుంది మా పాప కూడా.
ఆహాహా.
మీరు బా చాలా బాగా చేస్తారు.
అవునా, thank you thank you అండి.
అరే మా ఇద్దరికి ఒక ఫోటో తీయాలా?
క్యారెట్స్ తెచ్చారండి.
ఓకే. లంచ్ తెచ్చాను. ఇక్కడ ఈ స్కూల్‌లో మా పాప చదువుతుంది.
ఆహాహా. ఓకే ఓకే.
లంచ్ తీసుకొచ్చాను.
ఆహాహా. చిన్నప్పటి నుంచి ఎక్కడే చదివిస్తున్నారండి?
ఆ! చిన్నప్పటి నుంచి ఎల్‌కేజీ నుంచి. నేను కూడా ఇక్కడే గ్రాడ్యుయేషన్ అయ్యాను.
అవునా?
హ్మ్. హ్మ్.
ఈవిడ ఇక్కడే చదువుకున్నారంట, వీళ్ళ పిల్లలు కూడా ఇక్కడే చదివిస్తున్నారు మన కోటలో ఉన్న స్కూల్లో.
ఇక్కడే చదివిస్తున్నా. ఆ!
ఆహాహా.
ఇక్కడే చదివాను. ఇక్కడే జాబ్ చేశాను. కొంచెం జాబ్ చేశాను.
ఓహో, ఇక్కడ టీచర్గా జాబ్ చేశారా?
మోడల్ హై స్కూల్‌లో జాబ్ చేశాను.
ఓహో, అబ్బా చూడండి అసలు.
కొంచెం ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మానేశాననమాట. పాపను చూసుకోవడం కోసం అనేసి.
అవునా? ఓహో మంచిది.
హ్మ్. హ్మ్.
మీ ఈవిడ చూడండి, ఈవిడ ఇక్కడే చదువుకొని ఈ కాలేజ్లోని స్కూల్లోని జాబ్ చేసి వీళ్ళ పిల్లల్ని కూడా ఇక్కడే చదివిస్తున్నారు. గ్రేట్ అండి చాలా.
చాలా సరదాగా ఉంది వీళ్ళని కలవడం.
విజయనగరం కోటలో నుంచి మామూలుగా ఈ పాట అంతా పెద్ద పెద్ద కొలను నుండి వంట కోటలోని మొత్తం అన్ని కప్పేశారు.
ఇలాంటి కాలేజీలే కాదు, బయట మహారాజా సంగీత నృత్య కళాశాల కూడా ఉంది. మరి అప్పట్లో పి సుశీల గారు, ఘంటసాల గారు అక్కడ చదువుకున్నోలే.
ఈ కోటలో ఏంటంటే పెద్ద పెద్ద కొలన్లు అన్ని ఉండేవి, అన్ని కప్పెట్టేశారంట, పిల్లలకి సేఫ్టీ ఉండదని.
పొడవాటి స్తంభాల మీద భలే నించోబెట్టారు. ఈ రౌండ్ మహల్ కిందంతా ముగ్గులే ఇక్కడ అలా అక్కడ చుట్టూ ఉన్నాయి. ఇంకా ఈ పైదంతా చెక్కతోనే కట్టినట్టున్నారు మొత్తం. ఈ గది మాత్రం ఎప్పుడు చూసినా పసుపు కుంకాలతో నిండుగా కనిపిస్తుంది.
మామూలుగా అయితే పైడితల్లి అమ్మవారు ఇగోండి ఈ ద్వారం ఇలాగ పసుపు కుంకాలు రాస్తుంది కదా, పైడితల్లి అమ్మవారు ఇక్కడ ఉంటుందని నమ్ముతారనమాట. పైడితల్లి అమ్మవారు సిరిమానోత్సవం అని చెప్పి చాలా అంటే చాలా ఫేమస్, ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తారనమాట.
ఉమ్, ఉమ్.
ఉత్తరాంధ్ర జన జన ఉత్తరాంధ్ర జనాలందరూ విజయనగరంలోనే ఉంటారు. ఆ టైంలోనే ద్వారం ఓపెన్ చేస్తారట.
ఉంటారు.
ఈ ద్వారాలు తెరిచి లోపలికి వెళ్ళి మొత్తం పట్లన్నీ దులుపుతారట.
ఆ, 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 రామరు మాకు రానత్త అందులో అప్పుడు రాజుగారు ఆడుకునేది రాళ్ళు అటు ఉంటాయి, బాళ్ళు, ఎండు కిరీటాలు, అద్దాలండి అన్నింటిని బంధించారు.
ఈ మనలాంటి వాళ్ళకి ఏంటి తెలీదు ద్వారంలో ఏముంటుందో, వీళ్ళకి తెలుసు అంట. ఏముంటుందండి? ఆహా
వాళ్ళు గెలుచుకున్నవన్నీ బహుమతులు ఉంటాయి కదా, వాటికి అద్దాలు అవన్నీ కొడమంటారు.
అవునవును, అవన్నీ చూసారనమాట. అదృష్టవంతులు అవన్నీ చూసారు వీళ్ళు.
ఇలాగ మళ్ళీ చూడు సినిమాలు అంటే ఇలాగ పాడాలు అట్లు ఇటు ఉంటాయి కదా గుర్తుల్లో, అలాంటి బోల్డ్ ఉంటాయి.
అదే లైట్, సీలింగ్ లైట్ టైప్.
లైట్లు పైవి పో
తర్వాత ఎప్పుడు పెద్ద ఘటాలు ఎక్కడ ఉంటాయి అన్నీ.
ఆహా, ఇద్దరు ఘటాలు మెయిన్ ఘటాలన్నీ ఇందులోనే ఉంటాయట. ఇందు దాస్తారండి.
ఇక్కడ నుంచే పట్టుకెడతారు.
ఆహా, ఎక్కడి నుండి పట్టుకెళ్తారట మెయిన్ ఘటాలన్నీ.
మాకు తెలుగు ఆ ఘటాలు మమ్మల్ని వెళ్ళవరు. ఇంకా లోపల ఎంత ఉందండి రూమ్లో చిన్న రూమ్ లేదండి.
బయటకు వస్తే చూడాలా. ఇల్లు వేగంగా చాలా పెద్దవంట రూమ్లు. లోపలికి వెళ్తే చాలా వీళ్ళు కూడా కొంతవరకే వెళ్ళనిస్తారట క్లీన్ చేయడానికి.
మీరు ఇదిగా
మెయిన్ లోపలికి వెళ్ళి ఆ పెద్ద ఘటాల వరకు వెళ్ళనివ్వరంట.
ఇదిగా మేడం కనపడ కనపడవు తల్లి.
ఈ అద్దాల్లోంచి కనిపించిన ఈవిడ స్వరంగం చూపిస్తాను అంటున్నారు కోటలో నుండి.
ఈ విజయనగరం ఊర్లో ఘనంగా ఉత్సవాలు జరుగుతాయని చెప్తున్నాను కదా, సిరిమానోత్సవాలు ఈ పైడితల్లమ్మ వారివే. ఈ పైడితల్లమ్మ విజయనగరం గ్రామ దేవతగా మీ అందరికీ తెలిసి ఉంటుంది. కానీ ఈవిడ ఈ విజయనగరం గజపతి రాజులకు పుట్టిన ఆడపిల్లంట. పదిహేడవ శతాబ్దంలో విజయరామ గజపతి రాజు గారి చెల్లెలంట ఈవిడ. మా ఇలవేల్పు ఊరు ప్రజలందరం చాలా ఇష్టంగా పూజిస్తాము. సంవత్సరానికి ఒకసారి మాత్రమే తెరుస్తారు ఈ ద్వారాలు. ఈ రూమ్ లోని అమ్మవారికి సంబంధించిన ఘటాలు అన్ని ఉంటాయన్నమాట. అమ్మవారి పండగ డప్పులు మేళాలతోని ఘటాలు ఇక్కడ నుండే మొదలవుతాయి.
రాత్రుల్లో అంత ఎవరు ఉండరట ఇక్కడ, ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు బయటికి. అలాగా స్వరంగం చూపిస్తాను అంటున్నారు ఒకసారి. అది ఎక్కడండి?
ఇందాకలా ఎంట్రన్స్ లో ఏదో చూసుకుని అదనేసుకున్నాను సొరంగం, కానీ ఇక్కడే ఉందంట. ఇది కూడా ఎంతవరకు కరెక్టో ఎగ్జాక్ట్ గా తెలీదు.
ఆ చివరి నుండి ఈ చివరి వరకు మొత్తం ద్వారాలు అనమాట. చాలా ద్వారాలు ఉన్నాయి.
ఇగోండి, ఇదే అసలు సిసలైన రాజుగారి గది. చూడడానికి దెబ్బ దెబ్బ బోసలతోని జైల్లో ఉంది. ఒకటి కాదు, ఏకంగా మూడు సేఫ్టీ గేట్లు ఉన్నాయి.
చూస్తే మనకి స్వరంగ మార్గం కనిపిస్తుందట. అది కొంచెం చీకటిగా ఉంది, ఫ్లాషెస్ చూద్దాము కనిపిస్తుందో కనిపించదో.
బంధించారు.
ఈవిడి గజాల్లో చూడమంటున్నారు, చూస్తుంటే భయం వేస్తుంది నాకు.
ఇది ఆపరు ఒకసారి ఆపరు.
ఇగోండి ఈ ఈ రాజుగారు
పర్వాలేదు, కూర్చుని కుర్చీలో అలా ఆడుకున్న బొమ్మలు అవన్నీ
ఈ రాజుగారు రకరకాల కథలుగా అనుకుంటారనమాట, అవి ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ
ఏవో కొన్ని వస్తువులు అయితే కనిపిస్తున్నాయి అద్దంలో నుండి. మహారాజులు వాడిన డ్రెస్సింగ్ టేబుల్లో ఉంది. అలా అక్కడ మామూలు టేబుల్ ఉంది. అసలు దేంతో చేస్తారో కానీ చెక్ చెదరలేదు, అలాగున్నాయి నీట్గా.
అద్దంలో నుంచి చూసాను, ఇప్పుడు చూస్తే లోపల ఇంకా ద్వారాలు ఉన్నాయి, ఒక ద్వారం కాదు, అందులో లోపల సామాన్లు కనిపించడానికి అంత ఈజీగా కనిపించవు.
మనోడు ఏకంగా అలా కిటికీలో దూరిపోతున్నాడు, ఏటుందో లోపల చూద్దాం.
ఇంట్లోంచి చెయ్యి పెడితే మరి తిరిగి రాదేమో భయం వేస్తుంది. ఎంత సేఫ్టీ చూడండి, చెయ్యి దూరట్లేదంటే మరి పూర్వం రాజులు ఎంత సేఫ్టీ మెయింటైన్ చేసేవారు. ఏకంగా మూడు గజాలు ఉన్నాయి అడ్డుగాన. ఇగోండి ఇదొక ఇదొక కలర్ లేయర్, ఈ గ్రీన్ కలర్ ఒకటి, ఇంకా ఇగోండి ఇదొకటి లోపల బిస్కెట్ కలర్ ఒకటి.
అమ్మో, ఈడు నా ఫోన్ పెట్టాడు లోపల, పొరపాటున పడిపోయిందంటే మళ్ళీ రాదు. చీకటిగా ఉందని ఫ్లాష్ లైట్ వేసాడు.
అదంతా మామూలుగా ఐరన్ గదిలో ఉంది లోపల. బా చెయ్యి ఉండిపోయింది, బా ఇప్పుడు చెయ్యి రావట్లేదురా.
ఉన్ని అలాగా
రాగా గాజు పొడ్డు రారా, పట్టుకోరా.
ఉండి ఉన్ని చెయ్య.
ఉండిపోద్ది, ఉండిపోయింది అనుకో. ఈడి చేయి సన్నగా ఉంది కాబట్టి దూరిపోయింది, నా చెయ్యి చాలా కష్టం, దూరితే రాదు మళ్ళీ.
ఈ రూమ్ లోపల మళ్ళీ మెట్లున్నాయి. ఇందులో నుంచి ఇది ఇంకో ద్వారంలా ఉంది, చాలా స్ట్రాంగ్ ఉంది. ఎవరైనా ఓపెన్ చేసినా బాగున్నా, అందులో ఏముందో చూసేవాళ్ళం. కొన్ని ఇనుప ద్వారాల పక్కన చిన్న చిన్న పెట్లున్నాయి, ఐరన్ ఐరన్ పెట్లు. నిధి గట్ట దాసివారా ఏంటి రూమ్ లోని. ఈ డోర్లు తీస్తే కానీ తెలియదు ఆ లోపల నిధి ఉందో లేకపోతే స్వరంగం ఉందో. నాకు సాధ్యమైనంత వరకు చూపించాను.
బాగుంది, చాలా బాగుంది అసలు, మంచి ఎక్స్పీరియన్స్. అలా పైకి వెళ్దాము.
ఈ పైనంతా చెక్క పెంకులతో కట్టిందే, లోపల నుంచి క్లియర్ కనిపిస్తున్నాయి పెంకులు. ఈ బిల్డింగ్ పైన ఫస్ట్ రూము ప్రిన్సిపల్ గారి రూము. ఈ రూము డోర్స్ చూడండి, ఇలాంటివి చాలా అరుదుగా కనిపిస్తాయి. ఇక్కడ పెంచుతున్న వృక్షాలన్నీ ఎప్పటి నుంచో కాపాడుకొని వస్తున్నారు. అమ్మో తేనె పట్టు ఫుల్ తేనెటీగలతో ఉన్నట్టుంది. ఇప్పుడు సెలవులు గల కాలేజు. ఈ పక్కన ఓపెన్ చేసి ఏవో రూమ్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం లోపలికి వెళ్ళి. ఇదేదో మల్టీపర్పస్ హాల్ అంట. వీటికి కూడా డోర్లు ఎంత ఉన్నాయో, చాలా స్ట్రాంగ్ ఉన్నాయి డోర్లు. పొరపాటున కానీ గుద్దుకొని వెళ్ళిపోయామంటే తాతలు గుర్తొచ్చేస్తారు. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో. ఈ కింద నడుస్తుంది, వుడెన్ ఫ్లోర్ లో ఉంది, టక్కు టక్కు మన సౌండ్ వస్తుంది. ఇదిగో ఇదొక క్లాస్ రూము, లా కాలేజ్, చాలా బాగుంది. అబ్బో వాటర్ ప్యూరిఫైర్స్, ఇల్లు మెట్టెక్కి పైకి వెళ్ళొచ్చో లేదో. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మన భారత్కి ఇండిపెండెన్స్ రాకముందు ఈ కోట నుండి మహారాజా విజయానంద్ గజపతిరాజు గారని ఆయన మన ఇండియన్ క్రికెట్ టీంకి కెప్టెన్ గా ఉండేవారట. ఆయన్ని సర్ విజయ్ అని కూడా పిలుస్తారు.
అమ్మో కోట అంటే కోటలా ఉంది, బోల్డ్ పక్షులు ఉన్నాయి, ఏ తెప్పించి వచ్చేస్తుందో తెలియడం లేదు.
ఈ విజయనగరంలో ఆయన పేరు మీద పెద్ద స్టేడియం ఉంది, విజ్జి స్టేడియం అని. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. ఆ పైన ఏదో డోరు లాకేస్తుంది,
కాదు అది మేడ మీదకి వెళ్ళిన డోర్ అది.
ఖాళీ అని వెళ్ళొచ్చా మేడ మీదకి వెళ్ళడానికి కదా ఇదంతా.
అలాగా ఈ రౌండ్ ప్యాలెస్ మేడ మీదకి వచ్చాము. మీ మేడ మీద చిన్న చిన్న పొట్టి స్తంభాలు ఉన్నాయి. కింద చుట్టూ పిల్లర్స్ వేశారు కదా, ఆ పిల్లర్స్ అనుకుంటాను. ఈ రౌండ్ మహల్ కరెక్ట్గా కోట మధ్యలో ఉండడం, ఇక్కడ ఈ మేడ ఎక్కితే మొత్తం చుట్టూ అంతా కనిపిస్తుంది క్లియర్ గా. ఇవన్నీ మొత్తం పెంకుటిల్లాగా ఉన్నాయి, క్లాస్ రూమ్లే కదా ఇవిని.
ఉండాలి అప్పుడే చూడండి, కొన్ని కొన్ని ఇరిగి పడిపోయి ఎప్పుడో పాతవు కదా. నుండి వ్యూ చూద్దాం ఈ పైనుండి ఎలా ఉంటుందో. చుట్టూ కొబ్బరి చెట్లే.
ఏకంగా ఒక ఊరంత ఉంది ఈ మేడ. ఫ్లాగ్ హోస్టింగ్ కి ఆ టైంలో ఇక్కడ కలకలలాడిపోద్ది పిల్లలతో పెద్దలతోని. ఎండ విపరీతంగా ఉంది, వెళ్ళిపోదాం కిందకి. ఈ మెట్లు రోజుతో కట్టారో టేకుడితో కట్టారో కానీ గొప్ప స్ట్రాంగ్ ఉన్నాయి. ఇంకా నయం మన పొట్టోని తీసుకురాలేదు, తీసుకొస్తే ఇగో ఇరుకుల్లో చూస్తాను అంటాడు బయటికి.
కోట చాలా పెద్ద ఉంది, చాలా అందంగా ఉంది ఎటు వెళ్ళినా.
ఇదిగోండి ఆయనే పివిజి రాజు గారు అసలు ఫోటో. ఆయన పెద్ద అబ్బాయి ఆనంద్ గజపతి రాజు గారు ఎక్స్పైర్ అయిపోయారు. ఇప్పుడైతే ఈయన తమ్ముడు అశోక్ గజపతి రాజు గారు చూసుకుంటున్నారు. మనిషి ఎంత జమీందార్ అయినా ఇంత పెసరు గర్వం కూడా ఉండదు ఈయనకి. ఎంత ఎదిగినా ఒదిగుండాలని ఈయన దగ్గరే నేర్చుకున్నాము. బాగుంది. బెంచెస్ అవి చూస్తుంటే చిన్నప్పుడు స్కూల్ గుర్తొస్తుంది. క్లాస్ రూమ్ ముందు ముగ్గులు వరుసగానే. ఈ మధ్యకాలంలో మనం ఎక్కడా చూసున్నాం ఇలాంటివి.
రకరకాల ముగ్గులు వేశారు.
ఇదిగో ప్రిన్సిపల్ మేడం రూమ్ ముందు కూడా ఉన్నాయి ముగ్గులు.
మీల్స్ అంటే లేదు, మీల్స్లో లేదండి, రైస్ వేరే కర్రీస్ వేరేగా ఉన్నాయి. బిర్యానీ ఫ్రైడ్ రైస్ అవన్నీ అయితే ఉన్నాయి.
ఓహో,
కోటలో క్యాంటీన్లో వంటగది ఇది. మధ్యాహ్నం భోజనాల దగ్గర నుంచి ఈవినింగ్ స్నాక్స్ వరకు అన్ని ఇక్కడే చేస్తారట.
మధ్యాహ్నం నుండి స్టార్ట్ అవుతుంది కదండి. ఎండలో తిరిగి తిరిగి చల్లగా కూల్ డ్రింక్ తాగాం ఇప్పుడే. వాటర్ కొంచెం, కూల్ డ్రింక్ కొంచెం. ఎంత అయింది బిల్లు? నలభై రూపాయలు. తమ్ముడు ఇచ్చేమ్మా. మా తమ్ముడే మా తమ్ముడే స్పాన్సర్ అన్నిటికీ. ఇంకా సమోసాలు ఉన్నట్టున్నాయి అలా డబ్బాలో, గాజు డబ్బాలో సమోసాలు, బజ్జీలు, సమోసాలు. ఇవన్నీ ఎప్పుడు చేస్తారండి? పఫ్లా? ఎగ్ పఫ్, వెజ్ పఫ్ అనుకుంటా. సాసులు బాగా పేర్చారు. హాయ్, ఏ క్లాస్ మీరు అందరూ? కాలేజా స్కూలా? ఏంటి ఇంటరా? ఓహో, చిన్నపిల్లలాగే ఉన్నారు, కాలేజ్ అంట.
సైలెంట్ గా కూర్చొని ఐస్ క్రీమ్లు తింటున్నారు బ్యాచ్. విజయనగరం కోటకి బాయ్ బాయ్ చెప్పి బయలుదేరిపోతాం. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే తోష్నివాల్ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఇన్వైట్ చేశారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ వాకర్స్ క్లబ్కి సంబంధించిన మెంబర్స్.
Bangkok Pilla. ఆ తర్వాత ఇంకేమున్నాయండి? ఎలక్ట్ గవర్నర్ గారు, ఎలక్ట్ గవర్నర్ శ్రీరామమూర్తి గారు.
మన విజయనగరంలో ఇంతమంది పెద్దవాళ్ళ చేతుల మీదుగా ఇంత మంచి సత్కారం అందుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈరోజు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయనగరం అమ్మాయిని. విజయనగరంలో ఇలా గుర్తించినందుకు చాలా
ఈయనే లాయర్ ఫోరెస్ట్ రాజు గారు. ఈ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి ఈయన వైస్ ప్రెసిడెంట్. మనల్ని ఈవెంట్కి ఇన్వైట్ చేయడమే కాకుండా క్రియేటివ్ వీడియో బ్లాగర్ అని సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. లాయర్ గారితో పాటు మన సబ్స్క్రైబర్స్ కూడా పేరు పేరున చాలా thanks.
పెళ్లి కొడుకు వచ్చాడు, పొట్టోడు పొట్టోడు వచ్చాడు. అంత బాగా తయారైపోయావు, అబ్బా అంత బాగున్నావు. ఒరే బాగా తగిలించుకున్నావురా. అబ్బా పంచికట్టు కట్టాడు, పంచికట్టు ఎంత బాగుందో.
ఎలా చూస్తున్నాడు చూడండి, తలపాగా పెట్టుకుని మురిసిపోతున్నాడు. మన బుడ్డమ్మ తయారు చేసింది దీన్ని ఇలాగా. సరిగ్గా తలపాగా అంత ఉన్నాడు. మళ్ళీ నెక్స్ట్ వైజాగ్ హార్బర్ వీడియోలో కలుద్దాం.